Hi hello welcome to my channel S K R world creations. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మనము భోజనం అనేది ఎలా చేయాలి? సో ఈ క్వశ్చన్ అయితే మీరు చాలా చాలా ఇంపార్టెంట్ అండి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు. ఎందుకు అంటే మనం తీసుకున్నటువంటి ఫుడ్ని బేస్ చేసుకొని మన బేబీ యొక్క గ్రోత్ కానివ్వండి, మనం కానివ్వండి, లేకపోతే బేబీకి సంబంధించిన ప్రతి ఒక్క పార్ట్ కూడా డెవలప్ కావడంలో కానివ్వండి, చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనం తిన్న ఫుడ్డే కదా బేబీకి వెళ్ళేది. సో అందుకోసమని మరి మనము ఎటువంటి food అనేది తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి, food ఏదైనా తీసుకున్నట్లయితే ఎటువంటి టైంలలో తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేటట్టయితే ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక్కటేసారి చాలా food అయితే తీసుకోకూడదు. దీనివల్ల మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రానివ్వండి, లేకపోతే కాన్స్టిపేషన్ కానివ్వండి, లేకపోతే అరుదల కాక వామిటింగ్స్ కానివ్వండి, మోషన్స్ కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకొకటి వచ్చేసి పొట్ట అనేది టైట్ కావడం, లేకపోతే పొట్ట పైకి ఎగదన్నినట్టు అనిపించడం, బేబీ చాలా టైట్గా ఉండడం, సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో నేనేమంటున్నానంటే వీలైనంత వరకు ఒక్కసారి తీసుకున్నటువంటి ఫుడ్ని అట్లీస్ట్ మినీ మీల్స్ లాగా, అంటే ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ కల్లా మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తారనుకోండి, అట్లీస్ట్ టెన్కి అట్లీస్ట్ ఒక పండు ఏదో ఒకటి తినడానికి ట్రై చేయండి. మళ్ళీ ట్వెల్వ్కి ట్వెల్వ్కి అట్లీస్ట్ ఏదో ఒక జ్యూస్ కానివ్వండి, లేకపోతే ఏదో ఒకటి తిన తాగడానికి ట్రై చేయండి. మళ్ళీ రెండో గంటలకి అట్లా అట్లీస్ట్ ఒక one to one and half hour కానీ, లేకపోతే టూ అవర్స్ కానీ గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి తీసుకోవడం వల్ల మనకి తొందరగా బాగా అరుగుదల ఉంటుంది, ప్లస్ బేబీ గ్రోతింగ్ బాగుంటుంది, మనకు వామిటింగ్ సెన్సేషన్ రాదు, ఏమి రాదనమాట. ఒకేసారి మనం తిన్నట్లయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అవుతాయి. సో మనం ఒకేసారి తినకోకుండా కొంచెం మినీ మీల్స్ లాగా క్రియేట్ చేసుకొని తినడం వల్ల బేబీ యొక్క గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది. So thank you for watching. Bye bye.